సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Good morning.
Lakshmi ఒక ఒక నిమిషం, ఒక నిమిషం.
వెళ్ళొచ్చి ఓటు ఇది ఇస్తా.
కొంచెం జరగండి.
ఓకే, అందరికీ నమస్కారం. తప్పకుండా అందరూ వచ్చి ఈరోజు ఓటు వెయ్యండి. ప్రపంచం మొత్తం మనల్ని చూస్తా ఉంది. Our country is the biggest democracy. మనకున్న వాయిస్, మనకున్న ఆయుధం అనేది ఏంటి అంటే ఓటు హక్కు. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా మనం మన చేతిలో ఉండేది ఏంటి అంటే ఓటు వేయడం. ఇప్పటి వరకు హైదరాబాద్లో ఆరు పర్సెంట్ వరకే వచ్చి ఓటు వేశారని విన్నాను. ఇది సిగ్గుచేటండి బాబు. మనం మన పరువు మనమే తీసుకోకూడదు. Please come out, vote. చాలా స్మూత్గా, ఈజీగా పోలింగ్ స్టేషన్స్ అన్నీ ఉన్నాయి. ఫర్ you to ఇబ్బంది లేకుండా ఓట్ వేసేదానికి గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు ఆ, ఇచ్చున్నారు. So please come out and vote. జై హింద్. ఎవరు నచ్చకపోతే ఓ వచ్చి నోటా వేయండి. మీ మీ ఆ, మీ ఒపీనియన్ తెలపండి. It is not about just the leaders, it is about your exercise of voting. It's two different things. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.